హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పి ఉన్నాం. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, సాధనలకు ఉపక్రమించండి. మన సమస్యలను మనమే పరిష్కరించుకొని మనం పది మందికి తోడ్పడగలమని ఆశిస్తూ Ratnasri హిందూ సేవా సమాజ్ Ratnasri మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్లో మానవ జీవితమునకు, గృహస్థ ధర్మమునకు ఆవశ్యకత కలిగిన ప్రతి విషయాన్ని అందించడానికి తన వంతుగా కృషి అయితే చేస్తుంది. ఇప్పుడు మహావీరుడు, అతి శీఘ్ర ప్రసన్నుడు అయిన హనుమంతుని యొక్క మంత్రములన్నీ అందిస్తున్నాను. ఇవి మొత్తం పది మంత్రములు మీకు అందించబడతాయి. మీ ఆవశ్యకతను అనుసరించి ఆ మంత్ర జపము చేయండి. ఇంతకు ముందు మనం హనుమాన్ యొక్క ప్రసంగము చేసి ఉన్నాం, అవి వినండి, విధి విధానాలు తెలుసుకోండి. ఏదో ప్రసంగమును స్కిప్ చేస్తూ కేవలం మంత్రములు మాత్రమే వింటూ జపము చేయుట సరైన పద్ధతి అయితే కాదు. కానీ ప్రతి సాధకుడు జీవితంలో ఒకసారైనా సరే గురువుని సాక్షాత్కరించాలి, విధి విధానాలు తెలుసుకోవాలి, తర్వాతనే జపములకు ఉపక్రమించడం చాలా మంచిది. ప్రతి దేవతకు షోడశోపచార పూజ, పంచాంగ పూజ అనగా పంచ పూజలు, లమిత్యాది పంచ పూజలు లేక పంచ పూజలు, దీపము, ధూపము, గంధము, నైవేద్యము, పుష్పము ఇచ్చి పూజించడం. మరల ఏ దేవతను ఆరాధించినా ముందుగా మన గృహదేవతను, ఇష్టదేవతను పూజించి తర్వాతనే పూజించడం చాలా శ్రేయోదాయకము. ఏ సాధన చేసినా గ్రామ దేవత వద్దకు వెళ్లి గ్రామ దేవతకు తెలియజేస్తూ సాధన చేయడం మిక్కిలి శ్రేయస్కరము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మీకు హనుమాన్ యొక్క సర్వ విధములైన మంత్రములు అందిస్తాను. మీరు ఒక్కొక్కటిగా వినండి. మీ ఆవశ్యకతను అనుసరించి, మీ సామర్థ్యమును అనుసరించి జపములకు ఉపక్రమించండి. ముందు ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. కాగా మనం చేస్తున్న జపములు మనకు ఎంతవరకు ఉపయోగపడతాయి, శ్రేయస్కరమై ఉంటాయి ఆలోచించిన తర్వాతే జపములకు ఉపక్రమించాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక హనుమాను యొక్క మంత్రములు ఒకటి ఒకటి. హనుమంతుడు శ్రీరామచంద్రుని యొక్క మహాభక్తుడు. జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటూ హనుమాన్ యొక్క మంత్ర జపము చేయడం చాలా మంచిది. ఇప్పటికే హనుమాన్ యొక్క చాలా విధానములు చెప్పి ఉన్నాం. తమలపాకులు ఇవ్వడం మరియు జపములు చేయడం, మంత్రాది విధులు అందించి ఉన్నాం. అవన్నీ మీరు విన్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. దివ్యాత్మ స్వరూపులారా, శ్రీ హనుమానుని ధ్యానించుకుందాం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమాం పరిష్టాం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అని ధ్యానించుకున్న తర్వాత, ఆంజనేయుని స్మరించుకున్న తర్వాత మంత్రజపం చేయుట శ్రేయస్కరం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ఒకటవ మంత్రం ఓం శ్రీ ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీ ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రీ ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము లక్ష ఎనిమిది వేలు జపం చేస్తే చాలా మంచిది. దీనివలన భూతములు, ప్రేతములు, పిశాచములు, బ్రహ్మ రాక్షసాది ప్రేతగణములు, రాక్షస గణములు కూడా భయపడతాయి. కాగా సర్వత్రా రక్షణ కలుగుతుంది. ధైర్యమును చేకూర్చి మనలను ముందుకు నడిపించే అతి శక్తివంతమైన మహా మంత్రము ప్రచండ ప్రతాప హనుమాన్ యొక్క మంత్రము. ఇక రెండవ మంత్రము. ఈ మంత్రము దుష్టగ్రహ నివారణకు మరియు కర్మలను ఛేదించుటకు, భూత ప్రేత పిశాచాది బాధల నివారణకు చాలా సహకరిస్తుంది. ఎటువంటి గ్రహ దోషములున్నా, చిన్న పిల్లలకు పీడలు ఉన్నా ఈ మంత్ర జపం చేసి అతి శీఘ్రంగా ఫలితం పొందగలం. ఈ మంత్రములు చేయాలనుకునే వాళ్ళు ముందుగా సిద్ధి పొందిన వారు ప్రత్యక్షంగానే బాలరిష్టలు తీయగలరు మరియు గ్రహ దోషములు నివారణ కోసం ఈ మంత్ర జపం చేయగలరు. మంత్రం ఓం హ్రీం ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ దుష్ట గ్రహాన్ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ దుష్ట గ్రహాన్ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ప్రచండ ప్రతాప రుద్రాంజనేయాయ దుష్ట గ్రహాన్ హుం ఫట్ స్వాహ. దేవాత్మ స్వరూపులారా, రెండవ మంత్రము గ్రహదోష నివారణ కోసం అని చెప్పుకున్నాం. ఇప్పుడు హనుమాన్ యొక్క సహజ సుందరమైన శక్తివంతమైన మహామంత్రము. ఇది చాలా శక్తివంతంగానే పనిచేస్తుంది. భైరవుని వలె ప్రగాఢ శక్తిని చూపించగలదు. ఇప్పుడు మూడవ మంత్రము ఓం హ్రౌం ఆంజనేయాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రౌం ఆంజనేయాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రౌం ఆంజనేయాయ నమః. సర్వబాధ విముక్తికై మరియు హనుమాన్ యొక్క ప్రత్యక్ష నిదర్శనమునకై శీఘ్ర ప్రసన్నతకై ఇప్పుడు నాలుగవ మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము అతి సహజమైనది, సుందరమైనది, చాలా శక్తివంతమైనది. మంత్రము ఓం శ్రీ హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం శ్రీ హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం శ్రీ హనుమతే నమః. ఇప్పుడు చెప్పబోయే ఐదవ మంత్రము జ్ఞానమును, యశస్సును, శక్తిని పెంచుతుంది. కాగా హనుమాన్ యొక్క ప్రసన్నత వేగంగా చేకూరుస్తుంది. హనుమాన్ యొక్క అనుగ్రహం అతివేగంగా అందిస్తుంది. అటువంటి శక్తివంతమైన రామదూత మంత్రము. మంత్రము ఓం ఐం హ్రీం హనుమతే రామదూతాయ నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం హనుమతే రామదూతాయ నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం హనుమతే రామదూతాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే ఆరవ మంత్రము చాలా శక్తివంతమైనది మరియు గృహస్థ ధర్మంలో ఆవశ్యకత కలిగిన సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు మరియు రక్షణ కవచం వలె మనలను రక్షించగలదు, శత్రువులను నిర్జించగలదు. కాగా ఈ మంత్రము సాంసారిక వడంబడికలకు లోబడి ఉంటుంది. సాంసారిక సుఖములను అందించడంతో పాటు పుత్ర సంతానము మరియు భార్య పిల్లల యొక్క శ్రేయస్సు, కుటుంబం యొక్క సఖ్యత, శక్తి చేకూరుస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రీం హనుమా. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రీం హనుమా. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రీం హనుమా. ఇప్పుడు చెప్పబోయే ఏడవ మంత్రము శ్రీ హనుమాను యొక్క గాయత్రి ఛందస చేయబడిన గాయత్రి మంత్రము. దీనిని హనుమాన్ గాయత్రి, ఆంజనేయ గాయత్రి అని కూడా పిలుస్తారు. ఈ మంత్రము చాలా శక్తివంతంగాను, శ్రేయదాయకంగాను, చాలా సౌమ్యదాయకంగాను ఉంటుంది. చాలా శక్తివంతంగానే ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము నిరంతరం జపం చేయడం వలన హనుమంతుడే మనకు ప్రచోదయ అనగా ప్రేరేపణతో మనకు తన మార్గంలో నడిపిస్తాడు. గాయత్రి మంత్రములు దేవత యొక్క స్వయం ప్రేరేపితముతో మనలను ఆ గమ్యంలో నడిపించే శక్తివంతంగానే ఉంటాయి. ఇప్పుడు శ్రీ హనుమాన్ గాయత్రి మంత్రము. మంత్రము ఓం ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే ఎనిమిదవ మంత్రము చాలా శక్తివంతమైనది. ఎటువంటి భూత ప్రేతములు ఉన్నా, అంటే ఆవేశము జరిగి ఉన్న, భూతములు ప్రేతములు పట్టి పీడిస్తున్న ఈ మంత్రముతో అతి సునాయాసంగా విడిపించుకోగలం, వారిని రక్షించుకోగలం. కాగా ఎవరినైనా సరే హనుమాన్ ఆవేశం కలగాలన్నా, అంటే హనుమానుడే వాలి భూత భవిష్యత్ వర్తమానములు చెప్పాలన్నా, కాగా కొన్ని దర్శనములు చేయించాలన్నా ఈ మంత్రము అతి యోగ్యకరంగా ఉంటుంది. ఈ మంత్రము చాలా రహస్యవంతమైన శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రము యొక్క విధులు పూర్తిగా తెలుసుకోవాలంటే గురువుని సాక్షాత్కరించడం చాలా శ్రేయదాయకం. అయితే ఈ మంత్రము ప్రత్యక్షంగానే హనుమాన్ని దర్శనం చేస్తూ శ్రీరామనామము జపం చేస్తూ లక్ష ఎనిమిది వేలు జపం చేసి తర్వాత గురువుని సాక్షాత్కరించి దశాంశం యజ్ఞము, తర్పణము, మార్జనము ఇచ్చి తర్వాత ఈ మంత్రమును ప్రయోగం చేసి హనుమాన్ని మన దేహమునందు ఆవేశింపజేసుకొని మన వద్దకు వచ్చే వారి యొక్క ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పగలం. ఇప్పుడు ఈ మంత్రం యొక్క పూర్తి వివరములకు గురువులను సాక్షాత్కరించండి, లేక మా వద్దకు ప్రత్యక్షంగా రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం నమో హనుమతే ఆవేశ్ ఆవేశ్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో హనుమతే ఆవేశ్ ఆవేశ్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో హనుమతే ఆవేశ్ ఆవేశ్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మంత్రము చాలా శక్తివంతమైన రహస్యశీలమైన మంత్రము. ఈ మంత్రము ఎటువంటి రుగ్మతలనైనా తొలగిస్తుంది, కాగా శక్తిని పెంపొందిస్తుంది. ఈ మంత్రము చాలా రహస్యవంతమైన విద్యలకు కూడా వినియోగించగల శక్తివంతమైన మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హం ఓం హం ఓం హనుమతే ఫట్. మంత్రం మరోసారి ఓం హం ఓం హం ఓం హనుమతే ఫట్. మంత్రం మరోసారి ఓం హం ఓం హం ఓం హనుమతే ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మహారహస్యవంతమైన శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము రోజుకి నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటే చాలు, ఎటువంటి రుగ్మతలైనా తొలగుతాయి, భయములు తొలగుతాయి, భూత ప్రేత పిశాచాది బాధల నుండి విముక్తి కలుగుతుంది, శత్రువుల బాధల నుండి బయటపడతాము, ఎటువంటి వ్యూహముల నుండి అయినా సరే మనం బయటపడి క్షేమంగా జీవించగలం. ఈ మంత్రము చేయరానిదంటూ ఎటువంటిది ఉండదు. అటువంటి రక్షణ కవచం లాంటి మహామంత్రము. ఈ దీనిని వజ్ర కవచంగానే భావన చేసుకోవచ్చు. దీని వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రత్యక్షంగా కలవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రసంగం పెద్ద అయిపోతుందని సూటిగానే చెబుతున్నాం, మేము సునాయాసంగానే చెబుతాం, మీరు తీక్షణంగా చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం నమో భగవతే వీరాంజనేయాయ లంకా విధ్వంసనాయ సీతాశోక వినాశాయ మమ సర్వ దుఃఖాన్ నాశయ నాశయ హుం ఫట్ మమ రక్ష రక్ష కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే వీరాంజనేయాయ లంకా విధ్వంసనాయ సీతాశోక వినాశాయ మమ సర్వ దుఃఖాన్ నాశయ నాశయ హుం ఫట్ మమ రక్ష రక్ష కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే వీరాంజనేయాయ లంకా విధ్వంసనాయ సీతాశోక వినాశాయ మమ సర్వ దుఃఖాన్ నాశయ నాశయ హుం ఫట్ మమ రక్ష రక్ష కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతవరకు మనం ఆంజనేయుని యొక్క మహామంత్రంలో మీకు అందించాం. ఈ మంత్రములు ఏ మంత్రమైనా సరే మీ ఆవశ్యకతను అనుసరించి జపం చేసుకోవచ్చు. ఏ మంత్రము జపం చేసినా హనుమాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. హనుమాన్ యొక్క అనుగ్రహం లభించినంత మాత్రమే బ్రహ్మ రాక్షస భూత ప్రేత పిశాచ బాధలు నశించబోతాయి. శ్రీ హనుమాను యొక్క దీక్ష పూర్తి చేసిన వారికి హనుమానుడు ఏ రూపంలో పిలిచినా ఆ రూపంలో దర్శనమిస్తాడు. సర్వ వ్యాధులు హరించబడతాయి. ఆరోగ్యము ఐశ్వర్యము చేకూరుతుంది. మనోధైర్యము తీక్షణత పెరుగుతుంది. ఈ మంత్రములు ఏదైనా లక్ష ఎనిమిది వేలు జపం చేయడానికి శాస్త్రం చెబుతుంది. యజ్ఞములో త్రిఫలములు, తిప్పతీగ, తీపి, పొంగలి, నవధాన్యములు, నువ్వులు మొదలగు వాటితో హోమము చేయాలి. ఇలా చేయడం వలన మంత్రసిద్ధి అతివేగంగా కలుగుతుంది. సకల విద్యలు, ఉద్యోగము, ఆరోగ్యము, ఐశ్వర్యము, భయనాశనము మరియు చేతబడులు, చిల్లంగి బాధలు పూర్తిగా నివారించబడతాయి. హనుమాన్ యొక్క గొప్పతనము మరియు మహిమ విభూతులు వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. ఎటువంటి సందేహములు లేకుండా శ్రీ హనుమాన్ యొక్క జపములు చేసి మీ ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు పది మందికి సహాయపడగలరు, ధైర్యమును చేకూర్చగలరు. మరియు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకొని ధైర్యోపేతమైన సాహసోపేతమైన జీవితమును కొనసాగిస్తూ ఈ సమాజంలో పుట్టినందుకు మనకంటూ గుర్తింపు తెచ్చుకుంటారని, హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ, ఏ జపం చేసినా ఏ మంత్ర సాధన చేసినా మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము పూర్తిగా నిషేధించి ఇదే మంత్రములను స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఆంజనేయుని యొక్క మంత్రజపం చేసేటప్పుడు బ్రహ్మచర్యము పాటించాలని చాలా మంది చెబుతూ ఉంటారు. అటువంటిది ఏమీ అవసరం లేదు. ఆంజనేయుడు భార్యాభర్తలను కలిపేవాడే గాని విడదీసేవాడు కాదు. అరణ్యవాసంలో ఉండే శ్రీరామునికి, లంకలో ఉండే సీతకు సందేశములు ఇచ్చి వారిద్దరిని కలపడానికి ప్రముఖ పాత్ర పోషించేది శ్రీ హనుమానుడే. అతను బ్రహ్మచారి గాని మనకు బ్రహ్మచర్యం ఉండమని చెప్పలేదు. కాగా గృహస్థ ధర్మంలో సంసారం అనేది బాధ్యతాయుతమైన ఒక క్రియ కాబట్టి దానికి ఎటువంటి ఆటంకములు లేకుండానే జపములు చేసుకోవచ్చు. వ్యభిచార దోషం లేకుండా ధార్మిక సంసారం చేస్తూనే మీరు జపములు చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములను అనుభవిస్తూ పరమందు మోక్షమును పొందుతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar are of Nikhilananda Sagar Maharaj.